నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, నా తల్లి నన్ను మరచిపోయినా, నా తండ్రి నన్ను విడచిపోయినా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, తల్లిదండ్రి నీవై నన్ను లాలించవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతు వాడా నన్ను విడచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతు వాడా నన్ను విడచిపోకయా, నీవు తప్ప ఈ లోకంలో నాకెవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా, నీవు తప్ప ఈ లోకంలో నాకెవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. హల్లెలూయా.
ఒకసారి ఈ ఈ ఏరియా కొంచెం ఖాళీ చేయాలమ్మా. మన డప్పులు బృందం వస్తూ ఉంది, వాళ్ళు ఇక్కడ ఉంటారు. మీరంతా పైకి రండి. క్వైర్ టీం అంతా పైకి వచ్చేసేయండి. డ్రెస్సులున్నా లేకపోయినా పైకి వచ్చేసేయండి. ఎక్కడా చూడని ఒక వింతైన ప్రోగ్రాం, ఏ క్రిస్టియన్ సంగీత సభలలో ఎవ్వరు పెట్టని ఓ వింత ఆచారం మనం పెడుతున్నాం. ప్రభుదాసు, ప్రభుదాసు, శ్యామన్న, శ్యామన్న, ప్రభుదాసు, ప్ర
హలో, ట్రబ్బుల్ ట్రబ్బోళ్ళు రా,
కొంచెం ఇటు రావాలి. వీళ్ళు సెట్ చేయాలి, వీళ్ళు సెట్ రా రా
ట్రప్పుల్ ట్రబ్బు రావాలయా?
సంజయ్, వీళ్ళకి మైకులు సెట్ చేయమ్మా. వీళ్ళ హైట్లు వారిగా సెట్ చేయాలన్నా రావాలి. హైట్లు వారిగా సెట్ చేయి. ఇదిగమ్మా, ఇదిగమ్మా, ఇది ఇంకో ఇంకొక మైక్.
హలో, చూడు చూడు బాబు, చూడు చూడు. Mic checking, mic checking. Nagi Nagaiah
Praise Lord.
నీకు మైక్ అందిందా?
Praise the Lord. Praise the Lord.
ఉన్నావు కదా రవి, రవి మైకులు. అరే నానా, ఇప్పుడు నా మైక్ అంటే సరే, వాళ్ళ మైకులు కూడా చూడు చూడు.
Praise the Lord.
తగదాడబాకరా, తాగరా, తీసుకో అమ్మా తల్లి పేపర్ తీసుకో.
Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah.
ఇంకెవరికైనా మీలో పేపర్లు కావాలంటే ఒక పేపర్ అమ్మా ఇట్రా, ఇటు ఓడ తీసేసి పేపర్లు ఇచ్చేసేయి. లైన్లోకి నిలబడండి. మీ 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 లైన్ ఏదో అది లైన్లో నిలబడండి బాబు. C minor, C minor, C minor, C minor, C minor. ఐదో పాట ఉంది చూడండి, ఐదో పాట. ఈ పాటల షీట్లో ఐదో పాట చూడండి. ఈ స్టోరీ చాలా అద్భుతమైంది, మిమ్మల్ని అందరినీ ఆసక్తిలోనికి నడిపిస్తుంది.
Praise the Lord.
ఇది Joson డప్పుల బృందము.
Praise Praise Lord.
మీరు ఎక్కడికైనా కావాలంటే వీళ్ళని పిలుచుకోవచ్చు. మరి మనవాళ్ళు కనుక మీకు మంచి రేటుకి వాళ్ళు వస్తారు. రవి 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 నాదాన్ చేయి, కొంచెం పెట్టి సౌండ్ పెట్టు.
కొంచెం పెట్టు, కొంచెం పెట్టు, కొంచెం పెట్టు. హౌలింగ్ రాకుండా చేయి బాబు, హౌలింగ్ రాకుండా చేయి. ఎస్ ఎస్ ఇప్పుడు ఒకటొకటిగా నాలుగు కార్డ్లెస్లు ఉన్నాయి, ఒకటొకటిగా చెక్ చేయి, చెక్ చేయి,
Praise the Lord. Praise the Lord.
check చేయి.
Praise the Lord. Hallelujah.
ఇంకొక మైక్ చెక్ చేయి అమ్మ, చెక్ చేయి పాప.
Praise the Lord.
ఇంకొక మైక్ ఎక్కడుంది?
Praise the Lord.
Yes. ఇప్పుడు నువ్వేం చేయాలంటే నలుగురు ఏడే ఉండకూడదు, నలుగురు కొంచెం అద్దరికి
Lord. Praise the Lord. Praise the Lord.
నలుగురు ఏడే ఉండకూడదు, అదరికి వెళ్ళాలి, కొంచెం అదరికి. నా కోరిక ఏంటంటే ఈ పాటల షీట్ మీరు తీసుకోవాలి, ఇది ఉచితం, డబ్బులకు కాదు.
Praise the Lord.
ఇందులో ఉన్న పాట పాడాలి అంతే.
Praise the Lord. Praise the Lord.
మైకులు సౌండ్లన్నీ తగ్గిపోయినాయి బాబు, ఇందాక వచ్చినట్టు రావట్లేదు. అయ్యే ఫస్ట్ ఇదిగో రాను రాను మొత్తం మూడు పాటలు ముందు మళ్ళీ స్టార్ట్ చేద్దాం, తర్వాత వెళ్ళిపోదాం. ఓకే, కొంచెం సౌండ్ పెట్టవా, కొంచెం సౌండ్ పెట్టవా. మైక్ చెక్ చేయి బాబు, చెక్ చేయి. ఎస్, ఇదిగో చూడు, ఇదిగో తమ్ముడు ఒకసారి
Praise the Lord.
Praise the Lord.
Praise Lord.
ఒకసారి బాబు, ఇది అదే టోన్లో ఉందో చూడు, అదే టోన్లో ఉంది. వాయించనా, వాయించండి ప్రభాకర్ గారు, వాయించండి. అది అది ఎక్కడ సిలో ఉందా? C, okay right. ఇప్పుడు ప్యాడ్ కుర్రోడు నీకు హై హ్యాట్స్ ఇస్తా, ఒకటి వాయిస్తాడు, దాన్ని వాయించాలి చూడు. C minor. ప్రభునందు ప్రియులారా సమయము లేదండి, సాకులు మానండి, ప్రభు యేసుని నమ్మండి.
డిఫరెంట్గా ప్లాన్ చేశారు,
వెయిట్ వెయిట్, ప్రభు యేసుని.
డిఫరెంట్గా ప్లాన్ చేశారు, డిఫరెంట్గా ప్లాన్ చేశారు.
ఓకే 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 ఓకే, అర్థమైపోయింది మీకు, అర్థమైపోయింది కదా. నువ్వు ఆపేసి I hats Babu. I hats అంటే గజ్జిలు, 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 ఆ గజ్జిలు.
ఆహా, నాది కాదు. ఆ.
అది కూడా ఉంటే బాగుంది అన్నాడా? ఓకే, అది ఉంటే ఓకే ఓకే. ఎలా ఉంది ఒకసారి చూడండి, హలో చెప్పండి, హల్లెలూయా. దుమ్ము లేచిపోవాలా లేదా? లేవాలా లేదా చెప్పండి. దుమ్ము లేచిపోవాలంటే చూడండి మీరు కూడా స్పందించాలి, చప్పట్లు కొట్టాలి. ఓకేనా? స్టార్ట్ చేద్దాం చూడండి. ప్రభునందు ప్రియులారా సమయము లేదండి, సాకులు మానండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి. ప్రభునందు ప్రియులారా సమయము లేదండి, సాకులు మానండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి. మన యేసు మన ప్రభువై త్వరగా రాబోతున్నాడు, నమ్మితిమా చేరెదము దివ్యమైన రాజ్యమును. ప్రభునందు ప్రియులారా, సమయము లేదండి, సాకులు మానండి. ప్రభు యేసు. చప్పట్లు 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 కొడదాం. కొంచెం సౌండ్ పెట్టయ్యా, కొంచెం సౌండ్ పెట్టు బాబు. ఓహో హల్లెలూయా. నోటితో పలకాలి, మోకాళ్ళంచుకొని ప్రార్థన చేయాలి. యేసే క్రీస్తు అని నోటితో పలకాలి, మోకాళ్ళంచుకొని ప్రార్థన చేయాలి. వెనుకున్నవన్నీ మరువాలి, వెనుకున్నవన్నీ మరువాలి, యేసుతో ప్రీతిగా నడవాలి, యేసుతో ప్రీతిగా నడవాలి. ప్రభునందు ప్రియులారా, సమయము లేదండి, సాకులు మానండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి. ప్రభునందు ప్రియులారా. కొట్టు చప్పట్లు కొట్టు తల్లి, చప్పట్లు కొట్టు. విరివిగా వలచిన పాపలోకం సులువుగా వదలాలి,
రక్షణ పాత్రను చేతబట్టి
సాక్షిగా బ్రతకాలి. విరివిగా వలచిన పాపలోకం సులువుగా వదలాలి, రక్షణ పాత్రను చేతబట్టి సాక్షిగా బ్రతకాలి. తనువును మనసును అర్పించి, తనువును మనసును అర్పించి నిశ్చల భక్తితో బ్రతకాలి, నిశ్చల బ్రతుకుతో బ్రతకాలి. ప్రభునందు ప్రియులారా, సమయము లేదండి, సాకులు మానండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి. ఓ హల్లెలూయా. కొట్టు చప్పట్లు కొట్టు.
త్వరగా యేసు వచ్చును. రాజుల రాజుగా త్వరగా యేసు వచ్చును. ఇలలో శ్రమలొచ్చిన తన పిల్లల మగు మనలను మేఘాల మీదకు ఎక్కించును, మేఘాల మీదకు ఎక్కించు, మన పరిశుద్ధ రాజ్యముకు కొనిపోవును, తన పరిశుద్ధ రాజ్యముకు కొనిపోవును. ప్రభునందు ప్రియులారా, సమయము లేదండి, సాకులు మానండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి. మన యేసు మన ప్రభువై త్వరగా రాబోతున్నాడు. నమ్మితిమా చేరెదము దివ్యమైన రాజ్యములో. ప్రభునందు ప్రియులారా, సమయము లేదండి. యేసే క్రీస్తు అని నోటితో పలకాలి, మోకాళ్ళంచుకొని ప్రార్థన చేయాలి. యేసే క్రీస్తు అని నోటితో పలకాలి, మోకాళ్ళంచుకొని వెనుకున్నవన్నీ మరువాలి, యేసుతో ప్రీతిగా నడవాలి, యేసుతో ప్రీతిగా నడవాలి. ప్రభునందు ప్రియులారా, సమయము లేదండి, సాకులు మానండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి, ప్రభు యేసుని నమ్మండి. నమ్ రాబోతున్నాడు, నమ్మితిమా చేరెదము దివ్యమైన రాజ్యం. మన యేసు మన ప్రభువై త్వరగా రాబోతున్నాడు, నమ్మితివా చేరెదవు ప్రియమైన ప్రభు యేసుని రారా, సమయము లేదే. యేసుని నమ్మండి, ప్రభు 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 యేసుని నమ్మండి. గట్టికి చప్పట్లు కొడదాం, చేతులు పైకి లేపి చూడండి, చేతులు పైకి లేపి. ఈరోజు చాలా స్పెషల్ కదా, పైకి లేపి చప్పట్లు కొడదాం. ఇంకా రెండు ఉన్నాయి. గట్టికి చప్పట్లు కొడదామా? హల్లెలూయా, హల్లెలూయా. యేసుని నమ్మాలి. జోసన్ డప్పుల బృందం, ఆనందరావుపేట, మా సంఘం, మా సంఘం అని చెప్పుకోవటానికి నేను గర్వపడతాను. మరి చాలా దూరం తిరుపతి దాకా, ఇటు విజయవాడ, గుడివాడ దాకా వీళ్ళు వెళ్తూ ఉంటారు. అద్భుతమైన విన్యాసాలు, నటనలు వీరు చేస్తారు. అయితే ఎక్కడెక్కడో దేవుళ్ళ ముందు, దేవర ముందు వేసే డ్యాన్స్ని ఈరోజు మన మందిరం ముందు వేస్తున్నారు. అసలు అది ఎంత అద్భుతం వినటానికి, చూడటానికి. కొట్టు చప్పట్లు కొట్టు, కొట్టు చప్పట్లు కొట్టు. వాళ్ళు క్రిస్టియన్స్ అయ్యుండి బతుకు తెరువు కోసం వేరే చోటకెళ్ళి డ్యాన్స్ చేస్తారండి, డప్పు కొడతారు. కానీ వాళ్ళు ఎందుకు ఈ పూట ఇక్కడికి వచ్చారంటే, మేము క్రిస్టియన్స్ అయ్యుండి వేరే చోట వేస్తాం, మా దేవుడు ముందు మందిరం ముందు మేము ఎందుకు వేయకూడదు అని వచ్చినందుకు గట్టిగా చప్పట్లు కొట్టాలని చెప్పాను. కొట్టాల్సిందే, కొట్టాల్సిందే. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తమ్ముడు రవి, మరి ఆర్కెస్ట్రేషన్ జరిగేటప్పుడు పాడుతున్నప్పుడు కొంచెం మాస్టర్ లెవెల్ పెంచు, ఎందుకంటే వాయిస్ డౌన్ అవుతుంది, ఇది పెరుగుతుంది. ఓకే, అర్థమైపోయింది. కాకపోతే పాడేటప్పుడు కొంచెం పెంచామనుకో బాగుంటుంది. ఇప్పుడు చూడండి, నాకు కొంచెం వాయిస్ బాగానే ఉంది కదా, కొంచెం పెంచి సరిపోయింది. ఎక్కువైపోతుందా? అప్పుడు దీన్ని కొంచెం పెంచు, అలాగైతే కొంచెం దీనికి అప్పుడు పెంచు, దీనికి దీని ఈ రెండింటి వరకు ఎఫ్ మేజర్. మరొక పాట చూడండి, ఇందులో నాలుగో పాట ఒకసారి మనోడు వాయించి చూపిస్తాడు. F major, నీ కృప నాకై. చూడండి నాలుగో పాట చెప్పాలి నాతో పాటు. నీ కృప నాకై చెప్పండి, నోటితో చెప్పండి. నీ కృప నాకై, ప్రతి ఒక్కరు చెప్పాలండి. నీ కృప నాకై చెప్పాలమ్మా, చెప్పాలి. నీ కృప నాకై దాచిపెట్టక నీ వాత్సల్యమును నా పైన చూపితివి. నీ కృప నాకై దాచిపెట్టక నీ వాత్సల్యమును
నా పైన చూ
ఓకే, అర్థమైపోయింది. ఇప్పుడు అన్నోళ్ళ డ్రప్పు డప్పుల సౌండ్ మా ఎక్కువ ఉండాలా, మన గొంతు ఎక్కువ ఉండాలా చెప్పండి? ఇప్పుడు వాళ్ళ సౌండ్ ఎలా ఉందో మన సౌండ్ కూడా అలాగ ఉండాలా లేదా? దాన్ని గాన ప్రతిగానాలు అంటారు. చేతులు పైకి లేపండి, ఇన్వాల్వ్ అయ్యి చప్పట్లు కొట్టండి. ఎస్, నీ కృప నాకై పేపర్ చూసి పాడండి. దాచిపెట్టక నీ వాత్సల్యమును నా పైన చూపితివి. కృప నాకై దాచిపెట్టక నీ వాత్సల్యమును నా పైన చూపితివి. నీ నీతి నాలో నా హృదయములో ఉండుటకు నీ కృప చూపిన పరమదైవమా స్తోత్రము, ఊరక ఉండనయా, గానము చేతునయా. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, జీవము గల యేసు స్తోత్రాలు. పాడదాం. స్తోత్రాలు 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 స్తోత్రాలు, జీవము గల యేసు స్తోత్రాలు. నీ కృప నాకై దాచిపెట్టక నీ వాత్సల్యమును నా పైన చూపితివి. చప్పట్లు చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం. నీకు సాటి ఎవ్వరు లేరు, నమ్మదగిన సత్యమయా. నాయడ నీకున్న ప్రేమను వివరింప ఎంతో ధన్యమయా. నీకు సాటి ఎవ్వరు లేరు, నమ్మదగిన సత్యమయా. నాయడ నీకున్న ప్రేమను ప్రకటింప ఎంతో ధన్యమయా.
గానాలు పాడెదను సమాజములో నీ ప్రేమను. గానాలు పాడెదను సమాజములో నీ ప్రేమను.
అందరూ కలిసి స్తోత్రాలు,
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
ఆమేన్,
జీవము గల యేసు
ఆమేన్, హల్లెలూయా.
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. జీవము గల యేసు స్తోత్రాలు. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. జీవము గల యేసు స్తోత్రాలు. నీ కృప నాకై దాచిపెట్టక నీ వాత్సల్యమును నాపైన చూపితివి.
యేసు నీ కొరకు
కనిపెట్టుకొనగా అధిక సాయము చేసితివి. నాశనకరమైన గుంటలో నుండి పైకి లేపితివి. యేసు నీ కొరకు కనిపెట్టుకొనగా అధిక సాయము చేసితివి. నాశనకరమైన గుంటలో నుండి పైకి లేపితివి.
స్తోత్ర
రూపమైన కొత్త గీతము నా మనసార పాడెదను.
గ్లోరీ, హల్లెలూయా.
రూపమైన కొత్త గీతము నా మనసార పాడెదను.
స్తోత్రాలు, స్తోత్రాలు,
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
గ్లోరీ.
జీవము గల యేసు స్తోత్రాలు. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. జీవము గల యేసు స్తోత్రాలు.
స్తోత్రాలు, స్తోత్రాలు,
స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
జీవము గల యేసు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. జీవము గల యేసు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. జీవము గల యేసు స్తోత్రాలు.
చప్పట్లు కొడదామా? హల్లెలూయా. అయితే మీరు ఒకసారి మాతో పాటు సహకరించాలి. స్తోత్రాలు. ఆగండి, మీరంతా కూడా పాడండి. స్తోత్రాలు స్తోత్రాలు జీవము గల. అసలు మీకేం అనిపించట్లేదా? ఇంత పెద్ద శబ్దం, సౌండ్, కొంచెం సౌండ్ పెడితే, మీ గొంతు సౌండ్ పెడితే తప్పేముంది? గట్టిగా పాడండి. స్తో అది ఆదిరా అది. హల్లెలూయా. అద్భుతం అద్భుతం. వెనకున్న కుర్చీలో ఉన్నవాళ్ళు కూడా మీరు ఆపండి. కుర్చీలో ఉన్నవాళ్ళు స్తోత్రాలు స్తోత్రాలు జీ. వెనకాళ్ళు సౌండ్ రావట్లేదే ముందు వచ్చినట్టు. ఒకసారి ట్రై చేయండి. స్తోత్రాలు. అంతేగా, అంతే, ఏం లేదు. చూడు, ఇది చూడ, మరి గోడ మీద కొన్ని యవనస్తులు కూర్చున్నారు, వాళ్ళ చేత కూడా పాడిద్దాం. తమిళ చెప్పండి. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. తమిళ చెప్పండి. జీవము గల. ఓకేనా? ఇప్పుడు అందరం కలిసి పాడదాం చూడండి. క్వైర్ టీము, మీరు, మేము అందరం. స్తోత్రాలు స్తో స్తోత్రాలు.
స్తోత్రాలు
కమాన్ పాడాలి.
జీవము గల యేసు స్తోత్రాలు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకేనా? ఇప్పుడు స్తోత్రాలతో పాటు చప్పట్లు కూడా కొడదాం. చప్పట్లు కొడదామా? స్తోత్రాలతో పాటు పాట పాడుతూ చప్పట్లు కొట్టాలి. One two three four. స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. కమాన్. జీవము గల యేసు స్తోత్రాలు. ఓ స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. జీవము గల యేసు స్తోత్రాలు. నీ కృప నాకై దాచిపెట్టక నీ వాత్సల్యమును నా పైన చూపితివి. దివ్యమైన పైనున్న రాజ్యం చేరుకొని నేను చూచెదను. ప్రతి కన్నీటిని తుడిచెదవు నీ కౌగిలిలో చేర్చుకొని.
దివ్యమైన పైనున్న రాజ్యం చేరుకొని నిన్ను చూచెదను, ప్రతి కన్నీటిని తుడిచెదవు నీ కౌగిలిలో చేర్చుకొని. నిన్ను చూసిన ఆ రోజున నా ఆశలు నెరవేరును. Glory glory glory. నిన్ను చూసిన ఆ రోజున నా ఆశలు నె స్తోత్రాలు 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 స్తోత్రాలు, జీవము గల యేసు స్తోత్రాలు, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, జీవము గల యేసు స్తోత్రాలు, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, జీవము గల యేసు స్తోత్రాలు, స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు. ఫోన్.
అందరూ కూడా.